అదేవిధంగా మన ఇటుకపట్టి అసోసియేషన్ తరఫు నుంచి వచ్చిన రామకృష్ణ ప్రసాద్ కూడా, మురళి ముగ్గురిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
అంటే ఒక్కొక్కరు అడిగితే మధ్య మధ్యలో వస్తుంది. ఇప్పుడు చక్కగా ఉన్నాయి. మరి త్వరలో కాషాయం తీసుకోవాల్సిందే, మరి పెర్మిషన్ తీసుకోవాల్సిందే. మరి తీయకండి ఎప్పుడు. రైట్, ఓకే. పూజ్య మాతాజీ అనంతానందగిరి మాతాజీ వారి దివ్యమైనటువంటి మనకి ప్రబోధాన్ని అందజేశారు. ఇప్పుడు మనకందరికీ ఈ ప్రాంతంలో సుపరిచితులు మరి ఆనాటి సమర్థానంద స్వాముల వారు ఈ ప్రాంతాల్లో చక్కటి దివ్యమైనటువంటి ప్రవచనాలు చేస్తూ వారి భజన కూడా అద్భుతమైనటువంటి లయబద్ధంగా వాయిద్య సమేతంగా చక్కటి భజన కూడా మేము చాలాసార్లు విన్నాం. మరి వారి మనవలు మరి శ్రవణానంద స్వామి ఈ ప్రాంతంలో చిన్న స్వామి అంటారు. తాతకు తగ్గ మనవడిగా ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ముందు ప్రయాణం చేస్తున్నారు. చాలా ఆనందదాయకం. మరి ఈరోజు మనకి ఉపన్యాసకులు చాలా ఎక్కువ మంది, ఇంకా నలుగురు ఉపన్యాసకులు ఉన్నారు. వారికి కూడా సమయం అవుతుంది కాబట్టి వారు కూడా ఇటువంటి దివ్య సభలు, ఎందుకంటే సమతానంద స్వాముల వారు అఖిలాంధ్ర సాధు పరిషత్తులో శాశ్వత సభ్యులుగా ఉన్నారు. చాలా కార్యక్రమాలు కూడా వారు వచ్చారు సాధు పరిషత్ సభలకి. మరి ఈరోజు వారు కూడా వారి దివ్యమైనటువంటి ఉపదేశాన్ని ఒక ఐదు నిమిషాల్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మహాత్ములు నలుగురు ఉన్నారు ఉపన్యాసకులు.
నీ గొట్టం అడ్డం వస్తుందిగా.
ఐంకార హ్రీంకార రహస్యయుక్తాం శ్రీంకార గూఢార్థ మహావిభూత్యాం ఓంకార మర్మ ప్రతిపాదినీభ్యాం నమో నమః శ్రీ గురు పాదుకాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చెప్పాలి, సద్గురునాథ్ మహారాజ్కి.
జై.
ఆకలి వేస్తున్నాయా? నోరు పలకట్లేదు. నోరున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నోటితో, చేతులు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చెప్పాలి. ఉంటేనే, లేకపోతే ఇబ్బంది లేదు. సద్గురునాథ్ మహారాజ్కి చాలా సంతోషం.
జై.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నామని నోటితో చెప్పారే కానీ బాగున్నామని చెప్పిన ప్రతి నోటి వెనకాతల ప్రతి మనసులో కూడా బాధలే మిగిలి ఉన్నాయి ఇవాళ రోజుల్లో. నిజమా కాదా? నిజమైన అదృష్టం మనిషికి జీవితంలో ఏమిటి అని అంటే, పడుకుండేటప్పుడు ప్రశాంతంగా నిద్ర చెంది తిరిగి మెలకువ చెందేటప్పుడు లేచేటప్పుడు ప్రశాంతంగా ఎవరైతే నిద్రలేస్తారో వారే నిజమైన అదృష్టవంతులు. ఈరోజు ఆ రెండు మనకు లేవు. రాత్రి తలగడ మీదకి వెళ్ళగానే ఏదో తెలియని బాధ, ఏదో తెలియని వేదన, ఏదో తెలియని కష్టం, ఏదో తెలియనటువంటి ఇబ్బందులతో తలగడలు తడుపుకుంటే కానీ నిద్ర మనకు రాని పరిస్థితులు. తెల్లవారు లేచేటప్పటికల్లా మళ్ళీ ఈ రోజుని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ రోజు ఎలా ముందుకు ఎన్ని రకాలైనటువంటి అవమానాలు ఇబ్బందులు ఎదుర్కోవాలి అనేటువంటి ఒక బెంగతోనే మనకు ప్రారంభమవుతుంది. దీని అంతటికీ కారణం మనిషి తాత్కాలికమైన అంశాల కోసం ఎక్కువ ఆలోచిస్తూ శాశ్వతమైన అంశాల కోసం ఆలోచించడం మానేశాడు. అటువంటి పరిస్థితుల్లో బ్రహ్మస్థానేన కృతం పాపం విష్ణుస్థానేన వినశ్యతి, విష్ణుస్థానేన కృతం పాపం శివస్థానేన వినశ్యతి, శివస్థానేన కృతం పాపం గురుస్థానేన వినశ్యతి అని చెప్తుంది మన యొక్క శాస్త్రం.
ధన్యవాదాలు. డబ్బున పెళ్లి కావాలి.
అంటే మనిషి వీడు కాస్త చంచలమైన మనస్కుడు అయినప్పటికీ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి బ్రహ్మగారి దర్శనం చేయించేటువంటి అవకాశాన్ని ఇస్తే అక్కడ కూడా సరిగ్గా ఉండకుండా అక్కడ కూడా ఏమైనా తప్పులు చేస్తే అది విష్ణువు దగ్గరికి వెళ్తే ఆ పాపం పరిహారం అయిపోతుందట. ఇంక అక్కడ కూడా ఉండకుండా ఇంక అక్కడ కూడా ఏదైనా తప్పుని కర్మని చేస్తే శివుడి దగ్గరికి వెళ్తే నాశనం అయిపోతుంది ఆ యొక్క పాపము, ఆ కర్మ. ఇక శివుడి దగ్గర కూడా చేస్తే ఎక్కడికి వెళ్ళాలా? గురుస్థానేన వినశ్యతి. ఇక గురువు దగ్గర కూడా తప్పును చేస్తే నైవ స్థానేన వినశ్యతి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం అంతా కూడా తప్పే చేస్తున్నామని చెప్తున్నాడు గురువుల దగ్గర కూడా. సాధారణంగా ఇవాళ రోజుల్లో ధర్మానికి లేని ప్రాధాన్యతలు కులాలకి రాజకీయ పార్టీలకు ఉంటాయి.
అదే కుల సభలు గారు పెడితే ఇరగబడి తిరగబడి జనాలు వస్తారు. రాజకీయ పార్టీలు అయితే మరి చెప్పే చెప్పక్కర్లేదు, బ్లడ్ అట. కానీ ఆ సభలకైతే మనోడే చేస్తున్నాడు రా, మావోడేరా అని చెప్పి పక్కున్న వాడిని కూడా తోడు తీసుకెళ్లే పరిస్థితి. మరి వారు ఇదే ప్రాంతంలో పుట్టినటువంటి పరమాత్మానందగిరి స్వామి మరి ఆయనకి ఆధ్యాత్మికమైన స్పృహతో, ధార్మికమైనటువంటి యొక్క ఆలోచనతో, మరి చక్కనైనటువంటి యొక్క సాధనతో కాశీలో ఆయన వేదాంతాన్ని అభ్యసించి ఆచార్య పట్టాన్ని పొందినటువంటి వ్యక్తి. మరి ఇదే ప్రాంతీయుడు, ఇదే వర్గీయుడు, ఇదే కులపు వ్యక్తి, మీకు సంబంధించిన వ్యక్తి, మనకు సంబంధించిన వ్యక్తి. మరి ఇవాళ మనం అంతా కూడా ఏమయ్యాం? ఏదో వచ్చామంటే వచ్చాము తప్పితే ఏదో ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు, అర్థం కావట్లేదని కొందరు ఉన్నారు. కొంతమంది ఏదో వీళ్ళు పుష్కరాలు లేకపోతే కుంభమేళాకి వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తున్నారని అడిగితే అంతమంది వెళ్తున్నారు కాబట్టి మేము ఏమి వెళ్తే కూడా మాకేదో పుణ్యం వస్తుంది అన్నట్టు అయిపోయింది వాళ్ళ. కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, సాధకులు అనబడేటువంటి వారు, సన్యాసులు అనబడేటువంటి వారు ఎప్పుడు కూడా నిరంతర యమ నియమ ప్రాణాయామ ప్రత్యాహార ఆసన ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగాలు పాటిస్తూ నిరంతరం కూడా తప జప ధ్యానాలతో వారు లోలోపలే దైవాన్ని దర్శిస్తూ, లోలోపలే కాదు, ఒక మతం వారికి మనం అడిగితే మీ దేవుడు ఎక్కడున్నాడని అడిగితే దేవుడు సర్వవ్యాపకుడు కాబట్టి ఇక్కడే ఉంటాడు, ఇలాగే ఉంటాడని చెప్పలేము, దేవుడు ఎక్కడ నచ్చితే అక్కడ ఉంటాడని ఒక మతం వాళ్ళు చెప్తారు. ఇంకో మతం వారికి మీ దేవుడు ఎక్కడ ఉన్నాడు అడిగితే దేవుడు పరలోకాన్ని ఉంటాడట. ఎక్కడ ఉంటాడు? ఎక్కడైతే కాదు, అడ్రస్ ఎక్కడ కాదు. అదే మన ధర్మాన్ని, మన యొక్క భగవద్గీతను ప్రశ్నిస్తే దేవుడు ఎక్కడ ఉంటాడని అంటే దేవుడు చెప్పే సమాధానం ఏంటి? అయమాత్మ సర్వభూతాత్మ, ప్రతి ఒక్క జీవిలో కదలాడే దేహేంద్రియాల్లో చైతన్య స్వరూపాన్ని నేనే, ప్రతి చెట్టులో, ప్రతి పుట్టలో, ప్రతి ఒక్క వాగులో, వంకలో, నదిలో, సర్వంలో కూడా నేనే ఉన్నానని చెప్తాడు. కాబట్టి సాధకుడు ఎప్పుడు కూడా తన లోపల ఉన్నటువంటి దైవాన్ని దర్శిస్తూ కూడా ప్రతి వ్యక్తిలో కూడా దైవాన్ని దర్శిస్తాడు. అటువంటి వ్యక్తులు ఈరోజు ఇంతమంది సాధువులు, ఇంతమంది మహాత్ములు, ఆఖరికి ద్వైరూపే వాసుదేవస్య చలం చాచలమేవచ చలం సన్యాసినాం రూపం అచలం ప్రతిమాదికం అని చెప్తుంది. భగవంతుడు ఎలా ఉంటాడు అని అంటే రెండు రూపాల్లో, ఒకటి కదిలినట్టుగా, రెండు కదలనట్టుగా. కదలనట్టుగా ఎలా ఉంటాడు అని అంటే ఈ విగ్రహం.